Channel alias Lokesh Infotech Institution. So guys, SAP FICO S4 Hana Online New Batch అనేది today evening 7 PM to 8 PM new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళు SAP FICO course నేర్చుకోవాలి అనుకుంటే స్టిల్ ఈవినింగ్ 6 వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. రీసెంట్గా చూసిన మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఆల్రెడీ అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా, సీనియర్గా అకౌంటెంట్గా పనిచేస్తున్న వ్యూవర్స్ కానీ Accountant నుండి SAP FICOగా లైక్ FI Consultantగా మారాలి అనుకున్న ప్రతి సబ్స్క్రైబర్ కూడా మీరు లైవ్ సెషన్స్లో క్లాసెస్ వినాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మనకి కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేయొచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000 ఉంటుంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఒక 10 డేస్ తర్వాత మీరు పే చేయొచ్చు. Today evening 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ 1 వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఏపీ తెలంగాణలో ఉన్న accountants, junior accountant, senior accountants Tally Prime దగ్గరే ఆగిపోకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP ఉంది. SAP సాఫ్ట్వేర్ని కూడా నేను ఆపరేట్ చేయాలి. SAP మీద కూడా నేను జాబ్ చేయాలి. నేను 10,000, 15,000, 20,000 వరకే నా శాలరీ ఉండకుండా మినిమం 50,000 నుంచి 1 lakh salary తీసుకోవాలి అనే ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు, అకౌంట్స్లో పర్ఫెక్ట్గా సెటిల్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి అకౌంటెంట్గా పనిచేస్తున్న వాళ్ళు, అలాంటి వ్యక్తులు కానీ, స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, లెక్చరర్స్ కానీ, బిజినెస్ మెన్స్ కానీ టాలీ నేర్చుకోవాలి అనుకుంటే లైక్ SAP టాలీతో పాటు SAP కూడా మీకు నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ టాలీలో మీరు 5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు, ఎక్స్పర్ట్స్గా ఉన్నారు. బట్ ఎంతకాలం టాలీలోనే పనిచేస్తారు? SAP FICO course నేర్చుకొని FI Consultantగా ఎందుకు మారకూడదు? ఒకే సాఫ్ట్వేర్ దగ్గర మనం అలాగే స్ట్రక్ అయి ఉండకూడదు. మల్టిపుల్ నాలెడ్జ్ పెంచుకోవాలి అని ప్రతి పర్సన్ కూడా నేను సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే లైఫ్లో అప్డేట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఏ సాఫ్ట్వేర్ ఎంతవరకు స్టార్టింగ్ ఉంటుంది, ఎంతవరకు ఎండింగ్ ఉంటుందండి ఎవరికి తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్లో ఎందుకు మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ సాఫ్ట్వేర్ అనేది నేర్చుకోకూడదు? మీరు జాబ్ చేయడం చేయకపోవడం సెకండరీ పక్కన పెడితే మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలన్నా, రేపు మీరు ఎస్ఏపి మీద జాబ్ చేయాలనుకున్నా, ఆ ఎస్ఏపి రెజ్యూమ్ మీ షార్ట్ లిస్ట్ అవ్వాలి అనుకుంటే అది ఫ్రెషర్ జాబ్స్ కానీ ఎక్స్పీరియన్స్ జాబ్స్ కానీ, సో అడ్వాన్స్డ్ ఎక్సెల్కు టాలీ లింక్ చేస్తూ, టాలీకి లింక్ చేస్తూ ఎస్ఏపి నేర్చుకోవడం వల్ల 100 మందిలో మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఎస్ఏపి సాఫ్ట్వేర్ అనేది మార్కెట్లో అవకాశాలు చాలా ఉన్నాయి, లేవు అనడానికి ఛాన్సెస్ లేదు. లింక్డ్ఇన్స్లో కానీ, నౌకరీలో కానీ, ఇండీడ్లో కానీ మీరు వెళ్ళారంటే సో మీకు చాలా అంటే ఆపర్చునిటీస్ ఉన్నాయి. స్టార్టప్ కంపెనీస్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ కంపెనీస్ కూడా ఉంటాయి. స్టార్టప్ కంపెనీస్ శాలరీస్ ఎలా ఉంటాయి, ఎస్ఏపికి సంబంధించిన మన ఎక్స్పీరియన్స్ పర్సన్కి శాలరీస్ ఎలా ఉంటాయి, ఎస్ఏపిలో ఎన్ని మాడ్యూల్స్ ఉంటాయి, ఏ మాడ్యూల్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఓకే, సో ఈ ప్రజెంట్ ఏ మాడ్యూల్ నడుస్తుంది, సో దాన్ని నేర్చుకుంటే అవకాశాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా టుడే డెమో సెషన్స్లో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో గైస్, ఇక్కడ ప్రతి ఒక్కరు గమనించాలి, టాలీ మీద ఎక్స్పర్ట్స్గా మీరు వర్క్ చేస్తున్నారు, I appreciate you. But ఎంతకాలం Accountant నుండి FI Consultantగా మారాలి. అసలు మీరు అకౌంటెంట్గా పని చేయకముందు అకౌంటెంట్గా పని చేయాలి. అక్కడ వర్క్ చేస్తున్నారు 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారు, తర్వాత FI Consultantగా మారాలి. ఒకే సాఫ్ట్వేర్ దగ్గర మనం స్టక్ అయి ఉండకూడదు అనేదే మన TALLY LOKESH యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య కర్తవ్యం. ఇక్కడ 35,000 సబ్స్క్రైబ్ ప్లస్తో ఏపీ తెలంగాణలో మన ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. వాటిలో బీకామ్ స్టూడెంట్స్ కానీ, ఎంకామ్ స్టూడెంట్స్ కానీ, ఎంబీఏ స్టూడెంట్స్ కానీ, బిజినెస్ మ్యాన్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ ఎందుకు ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేను నేర్చుకోకూడదు, ఎందుకు ఎస్ఏపి సాఫ్ట్వేర్ మీద నేను జాబ్ చేయకూడదు, ఎస్ఏపిని నా యొక్క రెజ్యూమ్లో ఎందుకు మెన్షన్ చేయకూడదు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఓకే, సో ఒకప్పుడు మనం హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళి అక్కడ రూమ్లో ఉండి నేర్చుకునే ఫెసిలిటీస్ ఒకప్పుడు ఉన్నాయి. ఇప్పుడు త్రూ అంతా ఆన్లైన్ జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఉన్న చోటు నుంచే ఇంటర్నెట్తో జాయిన్ అయిపోయి సబ్జెక్ట్ని n number of times practice చేస్తూ లాట్ ఆఫ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఈజీగా డెవలప్ చేసుకునే స్కిల్స్ మార్కెట్లో చాలా వచ్చాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మీకు రూమ్ రెంట్స్ మిగులుతున్నాయి, తక్కువ అమౌంట్కి నేర్పిస్తున్నాం. మార్కెట్ రేట్ ప్రకారంగా మీరు చూసుకున్నట్లయితే 100% అండ్ 100% 20,000 నుంచి 1 lakh salary వరకు తీసుకునే వాళ్ళు ఉన్నారు, 1 lakh fee కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో లైవ్ సెషన్స్ వింటూ, ఓకే, లైవ్ సెషన్స్లో మీరు వింటూ లైవ్లో మీకు నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా మార్కెట్లో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే తక్కువ అమౌంట్ లైక్ 12,000కే మనం ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్తో మీకు నేర్పించడం జరుగుతూ ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో మీకు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని, so like basic to expert level knowledge మీకు కావాలి అనుకున్నప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. వితిన్ 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు ఓకే మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. ఓకే, అలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ 100% మీ యొక్క రెజ్యూమ్స్లో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు జాయిన్ చేసుకోవచ్చు. Okay, so guys, today SAP FICO S4 HANA changes. Okay, మనం నాలెడ్జ్ అండ్ డెమో ఈరోజు ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. ఓకే, వీడియో బేస్డ్ కావాలంటే వీడియో బేస్డ్ ట్రైనింగ్ ఇస్తాను. లైవ్ సెషన్స్ కావాలంటే లైవ్ సెషన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. సో మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో తర్వాత ప్రీవియస్ క్లాస్కి సంబంధించిన డెమో కావాలంటే మీకు వాట్సాప్ చేస్తాను, అది వినండి. విన్న తర్వాత మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే 100% జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే మన యొక్క ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే ఎస్ఏపికి సంబంధించిన వీడియోస్ మ్యాక్సిమం 200 మోర్ దాన్ ఎక్కువనే వీడియోస్ ఉంటాయి. దాంట్లో మీకు డెమోస్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, లైవ్ సెషన్స్. మీరు విని లైవ్లో మీరు జాయిన్ అవ్వాలి, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. ప్రతీది కూడా రియలిస్టిక్గా మనము కేస్ స్టడీస్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకే, సో కాబట్టి మీకు జాయిన్ అవ్వాలి అనిపించినట్లయితే ఓకే, నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి మీ యొక్క కోర్స్ డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఇండెక్స్ కూడా మనం ఏం డిస్కస్ చేస్తామో పంపిస్తాను. అవన్నీ మీరు చూసుకొని మీకు నచ్చినట్లయితే ఈరోజు క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఈవినింగ్ 6 వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఓకే, మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. ECC 6.0 explain చేస్తూ S4 హనాలో వచ్చిన చేంజెస్ ఏవైతే మనకు వచ్చాయో వాటిని కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 3 months free access server ఇస్తాను, కోర్సు సర్టిఫికేషన్ ఇస్తాను ఇన్స్టిట్యూషన్ నుంచి, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, తర్వాత interview questions and answers provide చేస్తాను. Okay, blue prints, configurations, S4 HANA changes, videos అన్నీ కూడా మీకు యాక్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ క్లాసెస్ మిస్ అయినా, ఏదైనా వర్క్లో ఉన్నా, ఓకే, కంపల్సరీగా మళ్ళీ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను. మీరు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు టైం ఉన్నప్పుడు ఓకే వాటిని మీరు చూసుకొని మళ్ళీ మళ్ళీ క్లాసెస్ జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఈ 12,000ని 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్స్ 7,000 ఉంటుంది, సెకండ్ ఇన్స్టాల్మెంట్స్ ఒక 10 డేస్ తర్వాత పే చేయొచ్చు. అకౌంటెంట్స్ ఎవరైతే ఉన్నారో అకౌంటెంట్స్ FI కన్సల్టెంట్గా మారాలి అనుకున్న వాళ్ళు, మన క్లాస్ అటెండ్ అవుతున్న, మన క్లాస్ లైవ్ చూస్తున్న వాళ్ళు కానీ, మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ SAP FICO course నేర్చుకోండి. కనీసం మీ యొక్క రెజ్యూమ్లో SAP ఉంది అని పెట్టుకోవడం వల్ల కూడా మార్కెట్లో అవకాశాలు చాలా ఉంటాయి. ఓకే, సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you, thank you very much. Me Tally Lokesh. Mobile number డిస్క్రిప్షన్లో ఉంటుంది, నా ఛానల్లో ఉంటుంది, తమ్నేల్లో కూడా ఉంటుంది. నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.